Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం వంద రోజుల్లో హిందీ నేర్చుకుందాం అనే మన ఈ వీడియో సిరీస్లో మరికొన్ని ప్రతిరోజు మాట్లాడే మాటల్ని, తెలుగు మాటల్ని హిందీలో ఎలా చెప్పాలి అనేది తెలుసుకోబోతున్నాం. ఇప్పటికే మనం ఈ సిరీస్లో చాలా వీడియోస్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఆ వీడియోస్ ఏవి చూడనట్టయితే nine six zero three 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 nine nine seven seven ఈ నెంబర్కి వాట్సాప్లో playlist P L A Y play L I S T list playlist అని టైప్ చేసి మాకు వాట్సాప్ చేసినట్టయితే మీకు ఆ వీడియో సంబంధించిన లింక్స్ అన్ని కూడా షేర్ చేయడం జరుగుతుంది. మీరు ఈ సిరీస్ అంతా కూడా ఒక ఆర్డర్లో చక్కగా చూస్తూ నేర్చుకోగలుగుతారు. స్టార్ట్ చేద్దాం మరి.
नमस्कार, welcome back to V R R tutorials. आज का वीडियो में पहला వాక్య, నగలు కొనుగోలు చెయ్యు, బై జ్యువెలరీ. నగల్ని మనం ప్రీవియస్ సెషన్లో చెప్పుకున్నాం. గెహనే అనొచ్చు, జేవర్ అనొచ్చు. గెహనే లేదా జేవర్. ఖరీదారీకరణ కొనుగోలు, ఖరీదన అంటే కొనుగోలు చేయట, ఖరీదారీకరణ అంటే కొనుగోలు. గెహనే ఖరీదే యా ఖరీదో, గెహనే ఖరీదో నగలు కొనుగోలు చెయ్యు. జేవర్ ఖరీదో నగలు కొనుగోలు చెయ్యు. ఏదైనా ఖరీదన అంటే కొనుగోలు చేయుట, కుచ్ చీజే ఖరీదన కొన్ని వస్తువులు కొనుగోలు చేయుట, కపడే ఖరీదన బట్టలు కొనుట, గాడి ఖరీదన బండి కొనుట లేదా కార్, గాడి జో భీ హై గాడి కహతే గాడి ఖరీదన కారు కొనుట, బండి కొనుట. ఠీకే. ఏదైనా ఒక వస్తువుని కొనుగోలు చెయ్యండి అని చెప్పినప్పుడు ఆ సెంటెన్స్లో ఆ వస్తువు ప్లేస్లో ఆ వస్తువు పేరు పెడతాము. ఫర్ ఎగ్జాంపుల్ నగలు, గెహనే, గాడి బండి, చీజే వస్తువులు, ఠీకే, పూల్ పువ్వులు, ఫల్ పండ్లు ఇట్లా పెడతాము. ఖరీదారీ కన్నా అంటే కొనుగోలు చేయుట. సింగులర్లో చెప్తున్నప్పుడు ఖరీదో, గెహనే ఖరీదో, గాడి ఖరీదో, చీజే ఖరీదో, ఫూల్ ఖరీదో యా ఫల్ ఖరీదో అంటే కొనుగోలు చేయని. అదే కొంచెం ప్లూరల్లో చెప్పాలి రెస్పెక్ట్ ఇస్తూ ఖరీదియే, గహనే ఖరీదియే, జేవర్ ఖరీదియే ఐసా. ఠీకే. నెక్స్ట్ వన్, నీవు కూడా అందరిలానే, you are also like everyone. నీవు కూడా, తుమ్ భీ, కూడా మీన్స్ భీ, నీవు అంటే తుమ్. తుమ్ని రెండు విధాలుగా తీసుకోవచ్చు, నీవు అని మీరు అని అర్థంలో కూడా తీసుకోవచ్చు. తుమ్ భీ సబ్ జైసే హో యా సభీ జైసే హో, అందరిలానే. తుమ్ భీ సభీ జైసే హో, నీవు కూడా అందరిలానే. ఇక్కడ సభీ తీసేద్దాం, ఈ సబ్ అనేది తీసేద్దాం. నీవు కూడా మీ నాన్నలానే. తుమ్ భీ ఆప్కే పాపా జైసే హో, తుమ్ భీ ఆప్కే పాపా జైసే హో, నీవు కూడా మీ నాన్నలానే. తుమ్ భీ ఆప్కి మమ్మా జైసే హో, నీవు కూడా మీ మదర్లానే.
తుమ్ భీ ఆప్కే భాయి జైసే హో, నీవు కూడా మీ అన్నలానే. ఠీకే, ఇక్కడ సభీ ప్లేస్లో మమ్మ, పాప, భాయి ఏదైనా అంటే నీవు కూడా అలాంటి వాడివే అని చెప్పే ఉద్దేశంలో सबके प्लेस में जो भी इस्तेमाल कर सकते, पापा, मम्मा, भाई। तुम भी आपके भाई जैसे हो, आपकी मम्मा जैसे हो, आपके पापा जैसे हो, నీవు కూడా అందరిలాంటి వాడివే. ఠీకే. నెక్స్ట్ వన్, ఎదుర్కో, ఫేస్ it. ఎదుర్కోవడాన్ని సామ్నా కర్నా అని చెప్పొచ్చు. సామ్నా కర్నా, సామ్నా కరో, ఎదుర్కో, ఎదుర్కోండి, సామ్నా కీజియే, ఎదుర్కోండి. జో భీ ఫైసలా హై ఉసే సామ్నా కీజియే, నిర్ణయం ఏదైనా కానీ దాన్ని ఎదుర్కోవాలి. జో భీ ముష్కిల్ హై, కష్టం ఏదైనా కానీ ఉసే సామ్నా కర్నా హీ పడేగా, దాన్ని ఎదుర్కోవాల్సిందే. ఠీకే, సామ్నా కర్నా, ఎదుర్కొనుట. వెనక్కి తగ్గకు, ముందుకు సాగు. Don't give up, keep moving forward. పీచే మత్ ఆనా, పీచే మత్ దేకనా, పీచే మత్ ఆనా, వెనక్కి తగ్గకు లేదా వెనక్కి చూడకు. ఆగే చలో యా ఆగే బడో, ముందుకు సాగు, ముందుకు పో. పీచే మత్ ఆనా, ఆగే బడో యా ఆగే చలో, వెనక్కి తగ్గకు, ముందుకు పో. జిందగీ మే కభీ పీచే మత్ దేఖనా, ఆగే బఢతే రహో. జిందగీ మే కభీ పీచే మత్ దేఖనా, లైఫ్లో ఎప్పుడు వెనక్కి చూడకు, ఆగే బడితే జావో, ముందుకు పోతూ ఉండు అట్లా. ఠీకే, ముందు అంటే ఎదుగుతూ ఉండు అని. నెక్స్ట్ వన్, నేను వెతుకుతున్నాను. మే ఢూంఢ రహా హూ, మే ఢూంఢ రహా హూ. దీన్నే ఖోజ్ రహా హూ అని చెప్పొచ్చు. అంటే ఏదైనా ఒక వస్తువుని, సంథింగ్ లుకింగ్ యా ఫైండింగ్, సర్చింగ్, ఏదైనా ఒక వస్తువుని మనం వెతుకుతూ ఉన్నాం అనుకోండి, దాన్ని ఢూంఢనా అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, నా పెన్ ఎక్కడో పెట్టేశాను, లేదా స్పెట్స్ ఎక్కడో పెట్టేశాను, ఫోన్ ఎక్కడో పెట్టేశాను, దాన్ని వెతుకుతూ ఉన్నాను. మే ఫోన్ को ढूंढ रही हूँ या కలం ढूंढ रही हूँ या చష్మా ढूंढ रही हूँ. ठीक है, స్త్రీలింగ్ అయితే. అదే పుల్లింగ్ అయితే రహా హూँ, అదే ప్లూరల్ అయితే హమ్ ढूंढ రహే హై, హమ్ ढूंढ రహే హై, మేము వెతుకుతూ ఉన్నాం. ఠీకే, దీన్నే ఖోజ్నా అనే అర్థంలో చెప్పొచ్చు. ఖోజ్నా అంటే లేని దానికోసం, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నిధి వెతుకుట, ఫర్ ఎగ్జాంపుల్ పురాణే చీజోं को खोजना या నిధి को खोजना. ఠీకే, నిధిని వెతుకుట అంటే ఖోజ్నా అని చెప్తాము. ఫర్ ఎగ్జాంపుల్ మనం మిస్ చేసుకున్న దాన్ని వెతుకుతున్నాం అన్నప్పుడు ఢూంఢనా. మే మేరీ పాపాకే లియే ఢూంఢ రహీ హూँ, నేను మా ఫాదర్ని వెతుకుతున్నా. అభీ తక్ యహీ హే, పతా నహీ అచానక్ కహా చలా గయా. అభీ తక్ యహీ హే, పతా నహీ అచానక్ కహా చలే గయే, ఇప్పటివరకు ఇక్కడే ఉన్నారు, తెలీదు అన్నట్టు ఉన్నట్లుండి ఎక్కడికి వెళ్ళిపోయారు. ఇసిలియే మేరే పాపాకు ఢూంఢ రహీ హూँ, అందుకే మా నాన్నగారిని వెతుకుతున్నా. మే మేరే భయ్యాకు ఢూంఢ రహీ హూँ, నేను మా అన్నని వెతుకుతున్నా. ఠీకే, ఢూంఢనా మతలబ్ వెతుకుట. वैसे ही आप भी हिंदी सीखने के लिए एक अच्छी हिंदी इंस्टीट्यूट को ढूंढ रहे हैं ना, इसीलिए V R R tutorial से हर महीने पच्चीस तारीख को spoken hindi online classes शुरू होते हैं. మీరు కూడా హిందీ నేర్చుకోవడం కోసం ఏదైనా మంచి ఇన్స్టిట్యూట్ కోసం వెతుకుతున్నట్లయితే V R R Tutorials is the best institute. ఎందుకంటే ప్రతి నెల ఇరవై ఐదవ తారీఖున spoken Hindi online classes start అవుతాయి. ఈ క్లాసెస్ ద్వారా అతి తక్కువ ఫీజుతో మీతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ, మీకు క్లాస్ తీసుకుంటూ, vocabulary ప్రాక్టీస్ ఇస్తూ, మీతో మాట్లాడిస్తూ, ఇలా ప్రతి ఒక్కరి మీద పర్సనల్ కేర్ తీసుకుంటూ మీకు అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఫీజుతో హిందీ నేర్పించే ఒకే ఒక్క best institute V R R Tutorials. Online classes కోసం లేదా spoken hindi బుక్ కోసం లేదా హండ్రెడ్ డేస్లో హిందీ నేర్చుకుందాం, త్రీ థౌజండ్ ప్లస్ సెంటెన్సెస్ ఉంటాయి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో. ఆర్డర్ చేయాలనుకుంటే ఇప్పుడే కాల్ చేయండి nine six zero triple three double nine double seven.
అలాగే మీరు ఈ సెంటెన్సెస్ నోట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకున్నట్టయితే మీకోసం ప్రింటెడ్ మెటీరియల్ రెడీగా ఉంది. ఈ మెటీరియల్ తీసుకుని మీరు చక్కగా మీ అంతటా మీరుగా ప్రాక్టీస్ చేయొచ్చు. ఎక్కువ టైమ్స్ రివిజన్ చేసుకోవడానికి బుక్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి బుక్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ బుక్ ఆర్డర్ ఇవ్వడానికి nine six zero three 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 nine nine seven seven ఈ నెంబర్కి వాట్సాప్లో జస్ట్ బుక్ అని టైప్ చేయండి. లేదనుకుంటే ఒకసారి కాల్ చేసి ఈ బుక్కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీరు తెలుసుకోండి. ఈ వీడియోస్ ఆఫ్ ఈ సిరీస్ మీరు ఫాలో అవుతున్నట్టయితే ఈ బుక్లో ఏముంటుంది అనేది మీకు అర్థమవుతుంది. ఓకే, సేమ్ ఈ సెంటెన్సెస్ అన్ని కూడా మీకు బుక్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. చాలా చక్కగా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు.
ముఝే కోయి షక్ నహీ, I have no doubt. ముఝే కోయి షక్ నహీ, నాకు ఎటువంటి సందేహం లేదు. ఇస్ మామలే మే ముఝే కోయి షక్ నహీ హై, ఈ విషయంలో నాకు ఎటువంటి సందేహం లేదు. ఆప్ పర్ ముఝే కోయి షక్ నహీ హై, మీ మీద నాకు ఎటువంటి సందేహం లేదు. ఆప్ పర్ తమరి మీద, ఇస్ మామలే మే ఈ విషయంలో, మామలా అంటే విషయం అని చెప్పొచ్చు, ఈ విషయంలో, ఆప్ పర్ తమరి మీద, ముజే కోయి షక్ నహీ నాకు ఎటువంటి సందేహం లేదు. నెక్స్ట్ వన్, నాకేం ఇంట్రెస్ట్ లేదు. ముజే కోయి షౌక్ నహీ హై, ముజే కోయి షౌక్ నహీ. షౌక్, షౌక్ అంటే ఇంట్రెస్ట్ అని, వడ్డీ అని కాదు. ఇంట్రెస్ట్ అంటే ఇష్టం లేదు, నాకు ఎటువంటి ఇష్టం లేదు. ముజే కోయి షౌక్ నహీ హై. आप जहाँ जाना हो तो जा सकते, उसे पता लगाने में मुझे कोई शौक नहीं. आप जहाँ जाना चाहो तो जा सकते, మీరు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళండి. ఉసే పతా లగానే మే, దాన్ని తెలుసుకోవడంలో ముజే కోయి షౌక్ నహీ, నాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. ఇస్ మామలే మే ముజే కోయి ఇంట్రెస్ట్ నహీ హై, ఇస్ మామలే మే ముజే కోయి షౌక్ నహీ హై, ఈ విషయంలో నాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. ఠీక్ హై. దారిలో, రాస్తే మే, ఆన్ the way. ఎక్కడున్నారు? దారిలో ఉన్నాను. రాస్తే మే, కహా హే, అభి రాస్తే మే ఆ రహీ హూँ, వచ్చేస్తున్నాను, దారిలో ఉన్నాను. ఠీక్ హై. ఆప్ కహా హే, రాస్తే మే. ఇక్కడ రాస్తా అంటే దారి అని చెప్పొచ్చు. అదే ఘర్ మే ఇంటిలో, దఫ్తర్ మే ఆఫీస్లో, స్కూల్ మే స్కూలులో, బాజార్ మే మార్కెట్లో. జో భీ హే మే కా మతలబ్ లో అని. నేను పలానా ప్లేస్లో ఉన్నానని చెప్పినప్పుడు ఆప్ కహా హే, తమరెక్కడున్నారు? మే మాల్ మే హూ, నేను మాల్లో ఉన్నాను. మే బాజార్ మే హూ, మార్కెట్లో ఉన్నాను. మే దఫ్తర్ మే హూ, నేను ఆఫీస్లో ఉన్నాను. ఠీకే. నెక్స్ట్ వన్, కళ్ళజోడు ధరించు.
కళ్ళజోడిని చష్మా అంటారు, ఐనక్ అని కూడా చెప్పొచ్చు. लेकिन ज़्यादा से ज़्यादा लोग बोलते वक्त चश्मा ही इस्तेमाल करते हैं. చష్మా కళ్ళజోడు, పెహనో ధరించు, పెహన్నా అంటే ధరించుట, వేర్ వేర్ గ్లాసెస్. చష్మా పెహనో కళ్ళజోడు ధరించు. చూడియా పెహనో గాజులు ధరించు అంటే గాజులు వేసుకో అని. కపడే పెహనో బట్టలేసుకో. ఠీకే. జూతే పెహనో షూ వేసుకో, చెప్పల్ పెహనో చెప్పులు వేసుకో. వేసే హి చష్మా పెహనో కళ్ళజోడు ధరించు. నెక్స్ట్ వన్, అభి అభి మేనే కహా చెప్పల్ పెహనో చెప్పులు ధరించు, వేర్ స్లిప్పర్స్. నాకు తుమ్ము వస్తుంది, గెటింగ్ స్నీజ్. తుమ్మడాన్ని చీంకన అంటాం. చీంకన దూసరి ఛ, చీంకన అంటే తుమ్ముట. చీంక్ ఆ రహీ హే తుమ్ము వస్తుంది. కల్ రాత్ మేనే బారిష్ మే భీగ్ గయి ఇసీలియే సర్దీ హో గయి, చీంక్ ఆ రహీ హై, బార్ బార్ చీంక్ ఆ రహీ హై. కల్ రాత్ మేనే బారిష్ మే భీగ్ గయి అంటే నేను నిన్న నైట్ వర్షంలో తడిచాను, సర్దీ హో గయి జలుబు చేసింది, ఇస్లియే అందువల్లనే బార్ బార్ చీంక్ ఆ రహీ అస్తమాను తుమ్ములు వస్తూ ఉన్నాయి నాకు. ఠీకే, చీంక్ ఆ రహీ హే తుమ్ము వస్తూ ఉంది. నెక్స్ట్ వన్, చాలా బాగుంది, వెరీ నైస్, బహుత్ అచ్చే హే యా బహుత్ शानदार है, सुपर बनिंगा शानदार है, बहुत बढ़िया है, बहुत बहुत बढ़िया है. अलग अलग तरीकों से बता सकते. बहुत अच्छा है చాలా బాగుంది, बहुत సుందర్ హే చాలా అందంగా ఉంది, బహుత్ బడియా హే సూపర్గా ఉంది, షాందార్ హే చాలా చాలా బాగుంది. ఠీకే. తాళం చెవి ఎక్కడుంది? Where is the key? తాళం చెవి, తాళం కప్ప ఉంటుంది కదా, లాక్ని మనం తాళ అంటాం, తాళ. ఆ కీ ఏదైతే ఉందో చాబీ అని చెప్పొచ్చు. తాళ అంటే లాక్, చాబీ అంటే కీ. చాబీ కహా హే, తాళం చెవి ఎక్కడుంది? తాళాకో చాబీ కహా హే, తాళం యొక్క తాళం చెవి ఎక్కడుంది? తాళా లగానా హే, చాబీ కహా హే, తాళం వెయ్యాలి, కీ ఎక్కడుంది? తాళా కోల్నా హే, చాబీ కహా హే, లాక్ తీయాలి, కీ ఎక్కడుంది? జాతే వక్త్ తాళా బంద్ కరో, వెళ్తున్నప్పుడు లాక్ చేయి, చాబీ ముజే దేదో, కీ నాకు ఇవ్వు. ఠీకే. కీ చాబీ, గాడికి చాబీ, బండికి, ఘర్కి చాబీ, ఇంటికి, దఫ్తర్కి చాబీ, ఆఫీస్కి, వేసే he. Next one, dress ఎక్కడుంది? Where is the dress? పౌషాక్ కహా హే, కప్పడే అని కూడా చెప్పొచ్చు. కప్పడే కహా హే. ఎగ్జాక్ట్లీ ఒక పెయిర్, ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ పిల్లల యూనిఫామ్, లేదా ఒక గేట్ దగ్గర వాచ్మెన్ కానివ్వండి, ఒక డ్రైవర్ కానివ్వండి, పోలీస్, ఏదైనా ఒక ఒక యూనిఫామ్ వేసుకుంటారు కదా, దాన్ని పౌషాక్ అని చెప్పొచ్చు. ట్రూ ట్రాన్స్లేషన్. वैसे ही एक पेड़ को पोशाक कह सकते.
ఫర్ ఎగ్జాంపుల్ సాడీ एक బ్లౌజ్, ప్యాంట్ అండ్ షర్ట్, वैसे ही, ठीक है. లేదు నార్మల్గా కపడే అని కూడా చెప్పొచ్చు. పోషాక్ కహా హై యా కపడే కహా హై. నెక్స్ట్ వన్, ఈ షూ నాకు చిన్నవవుతాయి, ఈ బూట్లు నాకు చిన్నవవుతాయి. షూను మనం జూతే అంటాం. యహ జూతే మేరే లియే చోటే హై, యహ జూతే మేరే లియే చోటే హై. ఈ షూ నాకు చిన్నవి. The shoes are small for me. ఏంటి భగవంతుడా, క్యా హై భగవాన్, ఓ my God అంటాం కదా. క్యా హై భగవాన్, ఏంటిది. అభి క్యా హో గయా, క్యా హై భగవాన్, ఏం జరిగింది, ఇప్పుడు ఎలా భగవంతుడు అంటాం కదా. క్యా హై భగవాన్. నేను ఎప్పుడూ ఇలా లేను. I have never been like this. నేను మే కభీ ఐసా నహీ హూ, కభీ ఐసా నహీ who yeah IC Nahi who. స్త్రీలింగ్ అయితే ఐసీ నహీ who, అగర్ పుల్లింగ్ హో तो ऐसा नहीं हूँ. హమ్ కభీ ఐసా నహీ హై, హమ్ కభీ ఐసే నహీ హై అని మేము ఎప్పుడు ఇలా లేం. మే కభీ ఐసా నహీ who, నేను ఎప్పుడు ఇలా లేను. స్త్రీలింగ్ మే కభీ ఐసా నహీ who, నేను ఎప్పుడు ఇలా లేను. పుల్లింగ్. బట్టలు ఆరిపోయాయి, క్లోత్స్ డ్రైడ్ అప్. బట్టలు కప్పడే సూగ్గయే. కప్పడ అనకూడదు, కప్పడ అంటే క్లాత్, క్లాత్. కప్పడే అంటే క్లోత్స్. కుట్టక ముందు ఆ క్లాత్, ఆ గుడ్డ ఏదైతే ఉంటుందో దాన్ని కప్పడ అని చెప్తాము. కుట్టిన తర్వాత బట్టలను మనం కప్పడే అని చెప్తాము. సూక్న అంటే ఆరిపోవుట. సూక్ గయే ఆరిపోయాయి. కపడే సూక్ గయే. మే ధోకర్ సుబహ ఛత్ మే సుఖాది, మే ధోకర్ సుబహ ఛత్ మే సుఖాది. నేను ఉతికి మార్నింగ్ టెర్రస్ పైన ఆరేసాను. కపడే అవి సూక్ గయే, ఇప్పుడు బట్టలు ఆరిపోయాయి. అగలా వాక్, నేను గుడి నుండి వస్తున్నాను. గుడిని మందిర్ అని చెప్పొచ్చు. మందిర్ గుడి. మే మందిర్ సే ఆ రహీ హూం. अगर पुल्लिंग हो तो मैं मंदिर से आ रहा हूँ. अगर प्लूरल में बताना हो तो हम मंदिर से आ रहे हैं. ठीक है, मैं मंदिर से आ रही हूँ, నేను గుడి నుండి వస్తున్నాను. దఫ్తర్ సే ఆ రహీ హూం, ఆఫీస్ నుండి వస్తున్నాను. ठीक है, బాహర్ సే ఆ రహీ హూం, బయట నుండి వస్తున్నాను. యహా సెంటెన్స్ మే మందిర్ సే ఆ రహీ హూం, నేను గుడి నుండి వస్తున్నాను. I'm coming from the temple. Next one, నేను నిన్ను ఆపడం లేదు. I'm not going to stop you. మే తుమ్హే రోక్నే కే లియే నహీ. అంటే ఇక్కడ మీనింగ్ ఏంటంటే నేను నిన్ను ఆపడానికి కాదు, ప్రోత్సహించడానికే, అంటే వెనక్కి లాగేది కాదు అని చెప్పడానికి. మే తుమ్హే రోక్నే కే లియే నహీ, ఆగే బడానే కే లియే, ముందుకు ప్రోత్సహించడానికే. ఠీక్. అదే ట్రూ ట్రాన్స్లేషన్, నేను నిన్ను ఇప్పుడు ఆపడం లేదు ప్రజెంట్ అన్నప్పుడు మే తుమ్హే నహీ రోక్ రహీ హూం, మే తుమ్హే నహీ రోక్ రహీ హూం, నేను మిమ్మల్ని ఆపడం లేదు. యా రోక్నే కే లియే నహీ, నేను ఆపడం లేదు, ఆగే బడానే కే లియే, ముందుకు ప్రోత్సహించడానికి. ఠీక్. నెక్స్ట్ వన్, నేను చూసుకుంటాను. I'll take care. మే ధ్యాన్ రఖూంగా, మే ధ్యాన్ రఖుంగా నేను చూసుకుంటాను, యా మే దేఖుంగా నేను చూసుకుంటా. ఐసా నహీ కరుంగి, I will never do this. ఐసా నహీ కరుంగి నేను ఇలా చేయను, ఇలా చేయను, నేను ఇలా చేయను. మే ఐసా నహీ కరుంగి, వైసా నహీ కరుంగి, అలా చేయను, ఇలా చేయను. పుల్లింగ్ హోతో కరుంగా యా హమ్ ఐసా నహీ కరేంగే, మేము అలా చెయ్యం. నెక్స్ట్ వన్, రోజంతా ఏం చేయాలి? What to do all day. రోజంతా పూరా దిన్, దిన్ అంటే రోజు అని, డే, పూరా దిన్ రోజంతా, క్యా కర్నా హే ఏం చేయాలి. పూరా దిన్ క్యా కర్నా హే రోజంతా ఏం చేయాలి. ఆజ్ చుట్టి హేనా పూరా దిన్ క్యా కర్నా హే, ఈరోజు సెలవు కదా, రోజంతా ఏం చేయాలి. ఆజ్ ఘర్ పర్ మే అకేలీ హూం పూరా దిన్ క్యా కర్నా హే, ఈరోజు ఇంటి వద్ద నేను ఒంటరిగా ఉన్నా, రోజంతా ఏం చేయాలి. ఠీకే, ఆజ్ కర్నే కే లియే కుచ్ నహీ, ఈరోజు చేయడానికి ఏం లేదు. క్యా కర్నా హై ఏం చేయాలి. నీకు ఇష్టం లేదు, you don't like. తుమ్హే పసంద్ నహీ హే, ఈ భోజనం నీకు ఇష్టం లేదు కదా. ये खाना आपको पसंद नहीं है, है ना? ये खाना आपको पसंद नहीं है, है ना? तुम्हें पसंद नहीं है నీకిష్టం లేదు. ముझे పసంద్ नहीं है నాకిష్టం లేదు. ఉన్హే పసంద్ नहीं है వాళ్ళకిష్టం లేదు. ఠీకే. నెక్స్ట్ వన్, ఎక్కువ సమయం లేదు, not much time, జ్యాదా వక్త్ నహీ. సమయాన్ని సమయ వక్త్ అని చెప్పొచ్చు. జ్యాదా ఎక్కువగా, జ్యాదా వక్త్ నహీ హే ఎక్కువ సమయం లేదు. జల్దీ ఆనా హమారే పాస్ జ్యాదా వక్త్ నహీ హే, త్వరగా రా, మన దగ్గర ఎక్కువ టైం లేదు. నెక్స్ట్ వన్, మరికొంచెం దూరం నడువు, ఒక లిటిల్ మోర్. మరికొద్దిగా ఆల్రెడీ చెప్పి ఉన్నాను, కొంచెం అంటే థోడి అని, కొంచెం దూరం, మరికొంచెం దూరం, థోడీ దూర్ ఔర్ చలో యా ఔర్ థోడీ దూర్ చలో, కొంచెం దూరం నడువు. మీ తర్వాత ఎవరైనా, if any one after you, ఆప్కే బాద్ he కోయి ఔర్, ఆప్కే బాద్ హీ, బాద్ అంటే కే బాద్ అంటే తర్వాత, ఆప్కే బాద్ తమరి తర్వాత అని, హీ ఎందుకు యాడ్ చేసామంటే తర్వాతే, ఆప్కే బాద్ హీ తమరి తర్వాతే, కోయి ఔర్ ఎవరైనా కూడా, ఓ జో భీ హే ఆప్కే బాద్ హీ హే వాళ్ళు ఎవరైనా కానివ్వండి మీ తర్వాతే, ఆప్కే బాద్ హీ కోయి ఔర్ మీ తర్వాతే ఎవరైనా. కూర చాలా కారంగా ఉంది, the curry is very spicy. Curry కూరని కర్రీ, సబ్జీ, సబ్జీ అంటే కూర, బహుత్ తీకా హే, సబ్జీ బహుత్ తీకా హే కూర చాలా కారంగా ఉంది. సబ్జీ మే నమక్ జ్యాదా హే యా బహుత్ నమ్కీన్ హే, కూర చాలా ఉప్పగా ఉంది. బహుత్ కడువా హే చేదుగా ఉంది. ఠీకే, బహుత్ తీకీ హే కూర చాలా కారంగా ఉంది. ఎంత తీసుకుంటావు? కితనా లేతే హో, how much do you take.
ఆప్ కితనా లేతే హే యా తుమ్ కితనే లేతే హో, నువ్వెంత తీసుకుంటావు? ఫర్ ఎగ్జాంపుల్ ఆటో వాళ్ళని అడుగుతున్నాం, ఇక్కడి నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, ఎంత తీసుకుంటావు? యహా సే రైల్వే స్టేషన్ జానా హే కితనా లేతే హో. యహా సే రైల్వే స్టేషన్ జానా హే కితనా లేతే హో. ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, ఎంత తీసుకుంటావు? పైసే కితనా లేతే హో, డబ్బు ఎంత తీసుకుంటావు? రైల్వే స్టేషన్ సే ఘర్ డ్రాప్ కర్నే కే లియే పైసే కితనే లేతే హో. రైల్వే స్టేషన్ సే ఘర్ డ్రాప్ కర్నే కే లియే కితనా లేతే హో. స్టేషన్ నుండి ఇంటి దగ్గర దింపడానికి ఎంత తీసుకుంటావు? ठीक है. और सोलह सौ अस्सी సిక్స్టీన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ आज का ఆఖరి సెంటెన్స్. నేను కూడా ఇక్కడ వాడినే. I'm also from here. నేను కూడా, మే భీ, మే అంటే నేను అని, భీ కూడా, మే భీ యహీ కా హూ ఇక్కడ వాడినే. మే భీ యహీ కా హూ నేను ఇక్కడ వాడినే. మే భీ యహా రహనే వాలా హూ నేను ఇక్కడ నివసించేవాడినే. ఠీకే. ముందు సెంటెన్స్ చెప్పుకున్నాం ఎంత తీసుకుంటావని, ఇప్పుడు ఏంటి నేను కూడా ఇక్కడ వాడినని. నేను ఆటో డ్రైవర్ని అడుగుతున్నాను, అన్నా కాస్త ఆలోచించి చెప్పు, నేను కూడా ఇక్కడ వాడినే, నాకు కూడా రేట్లు తెలుసు. ఠీకే. భాయ్ తోడా దేఖ్ కర్ బోలో యా సోచ్ కర్ బోలో మే భీ యహీ కా హూँ. భాయ్ తోడా పైసే సోచ్ కర్ బోలో మే భీ యహీ కా హూँ. అన్నా కాస్త నువ్వు ఆలోచించి చెప్పు డబ్బు, నేను ఇక్కడ వాడినే. ఠీకే. ముజే భీ పతా హై దామ్ క్యా హై, నాకు కూడా తెలుసు ధర ఏంటో. చలియే ఆజ్ కా తీస్ సెంటెన్స్ ఖత్మ్ హో గయే. ఇది ఈ హండ్రెడ్ డేస్ సిరీస్లో ఫిఫ్టీ సిక్స్త్ వీడియో. ఇంకా మరికొన్ని వీడియోస్ బ్యాలెన్స్ ఉన్నాయి, అవి కూడా మనకి ఎవ్రీడే ఒక్కొక్క వీడియో చొప్పున రిలీజ్ అవుతుంది. ప్లీజ్ ఫాలో అవ్వండి. మీకు ఒకవేళ ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే కనుక, ఈ కంటెంట్ నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ कीजिए और V R R tutorials को सब्सक्राइब कीजिए और फॉलो करते रहिएगा। धन्यवाद।